శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది?
విశ్వావసునామ సంవత్సరంలో చిట్ట చివరి రాశి అయినటువంటి మీనరాశి, ఇక్కడ వీరికి యాభై శాతం శుభ ఫలితాలు ఉన్నాయి. గురువు కేతువు వీరు సంవత్సరం మొత్తంలో ఏదో ఒక కాలంలో వీళ్ళు అనుకూలిస్తున్నారు. ఎక్కడంటే రా గురువేమో పంచమ స్థానంలో, అంటే ఆయన గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశించిన తరువాత పంచమం అవుతుంది మీనానికి. కాబట్టి ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అక్టోబర్ పదహారు నుండి డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు ఈ యొక్క యోగ్యత ఉన్నది. కాబట్టి ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జన్మరాశిలో ఏలినాటి శని కొనసాగుతోంది. అలాగే ఆరవ రాశిలో కేతు ఉత్తరార్ధంలో బాగుంది. అలాగే ఆదాయ వ్యయాలు చూస్తే ఆదాయ వ్యయాలు సరిసమానంగా తూకంగా ఉన్నాయి, ఐదు ఐదు. అలాగే రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మొత్తం మీద చూస్తే కృషికి తగిన ప్రతిఫలం ఆదాయ రూపంలో దక్కుతుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆర్థిక అభివృద్ధిని సాధించాలి. అవమానం తక్కువ, రాజపూజ్యం ఎక్కువగా ఉన్నప్పుడు సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవప్రదమైన జీవనం కొనసాగిస్తారు. అదృష్ట యోగం యాభై శాతం ఉన్నప్పుడు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పాజిటివ్ ఉంటే యాభై శాతం నెగిటివ్ ఉంటుంది. కాబట్టి కృషిని పెంచాలి. లక్ష్యం సిద్ధించేంత వరకు ఏకాగ్రతతో పనిచేస్తే విజయం తప్పనిసరిగా లభిస్తుంది. అలాగే సంవత్సరం తృతీయ భాగంలో అనగా పంచమ స్థానంలో గురువు సంచారం చేస్తున్నప్పుడు సంతానపరంగా శుభప్రదంగా ఉంటుంది. మిత్రబలం పెరుగుతుంది. మంచి చేస్తున్న పనుల్లో మరియు చేస్తున్న పనుల్లో మంచి సహకారము, పెద్దల సహకారము, కుటుంబ సహకారం అంతా ఉంటుంది. సంవత్సర ప్రారంభం నుండి గురువు తృతీయ చతుర్థ సంవత్సర ప్రారంభం నుండి గురువు మూడు నాలుగు రాసుల్లో సంచారం చేస్తున్నారు. గురుబలం తక్కువగా ఉన్న కారణం చేత ఆ సమయంలో గురు ధ్యానం చేసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారికి జన్మరాశిలో ఏలినాటి శని దోషం కూడా ఉన్నది కాబట్టి శని ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆరోగ్యరీత్యా జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడికి గురి కావద్దు. రాహుకేతు దోషాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యంపై, ఆర్థికంపై రాహు ప్రభావం ఉంటుంది. ఉత్తరార్ధంలో కేతువు సుఖాన్ని, విజయాన్ని ప్రసాదిస్తున్నారు. మొత్తం మీద ఈ మీనరాశికి విద్యలో సాంకేతిక కోర్సులు బాగా అవకాశాలు పెరుగుతాయి. ఆ కోర్సుల్లో బాగా రాణిస్తారు. అలాగే అభివృద్ధిని సాధిస్తారు. శుభ ఫలితాలు ఉంటాయి. వృత్తిలో కృషి ఫలిస్తుంది. పరిశ్రమల నుంచి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో సంతృప్తికరమైన పురోగతి ఉంటుంది. అనుకున్న విజయం లభిస్తుంది. వ్యాపారం బాగుంటుంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. ధనము ఆదాయము వృద్ధి చెందుతుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. అదృష్టపరంగా చూస్తే అక్టోబర్ నుంచి గురుబలం బాగుంది కాబట్టి సంపూర్ణమైనటువంటి అదృష్టం ఉంది. కార్యసిద్ధి ఈ సంవత్సరము విజయాలు దక్కుతాయి. గొప్పగా ప్రయత్నాలు చేయండి. కారణం ఏంటంటే ఏలినాటి శని దోషం కూడా ఉంది కాబట్టి శని దోషం ఉన్నప్పుడు ఏమవుతుంది? శని బద్ధకానికి ప్రతీక.
నిర్లక్ష్యం, అశ్రద్ధ, అజాగ్రత్త ఈ మూడు వస్తాయి. నిర్లక్ష్యము ఏ విషయంపై ఏదైతే వస్తుందో ఆ విషయం కొలాప్స్ అవుతుంది. అలాగే అశ్రద్ధ, ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేశారు, రోజు పొద్దున్న వాకింగ్ చేయలేదు, అది కొన్నాళ్ళకి ఒక రూపంలో దారితీస్తుంది. అలాగే అజాగ్రత్తగా ఉండకూడదు డ్రైవింగ్ చేసేటప్పుడు. నైట్ డ్రైవింగ్స్ అవాయిడ్ చేయండి. డ్రైవింగ్ చేసేటప్పుడు మన ప్రమేయం లేకున్నా వెనక నుంచి వచ్చి ఒకడు కొట్టి సారీ చెప్పి వెళ్ళిపోతాడు. కాబట్టి దాని పెయిన్ మనం భరించాలి. కాబట్టి ఈ ఏలినాటి శనిలో అలాంటివి లా రాకుండా లేకుండా ఉండాలి అని అంటే శని శ్లోకాన్ని తప్పనిసరిగా ప్రతిరోజు పదకొండు సార్లు చదువుకోవడం. అలాగే మీనరాశి వారికి ఇక్కడ దుర్గా ధ్యానము, ఈశ్వర ఆరాధన ఇవి చేసినట్లయితే విశేషమైనటువంటి కార్యసిద్ధి లభిస్తుంది.
Thank you sir.
అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మంచి ఫలితాలు సాధించాలని కోరుకుంటూ స్వస్తి.